మీడియా సోదరులందరికీ, ఈ సమావేశంలో పాలు పంచుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు ఒక దుర్మార్గమైనటువంటి చర్యలను మనం అచ్చంపేటలో చూస్తూ ఉన్నాం. నేను 2023 డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలైపోయిన తర్వాత మొదటగా ఇక్కడ ఫ్లెక్సీలు వెలిసినాయి నయీం ముఠాకు సంబంధించినటువంటి నాయకులై. దాని తర్వాత నేను 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు లేనటువంటి వారికి ఈరోజు అడ్డాగా అచ్చంపేట మారడానికి వాతావరణం నెలకొల్పింది ఎవరో మనమంతా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రెండింటికి కూడా ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులని చెప్పక తప్పదు. ఏ రోజు కూడా స్థానిక ఎమ్మెల్యే గురించి మాట్లాడడానికి నేను ఇష్టపడను. ఎందుకంటే ఆయనకు ఆ స్థాయి లేదు, ఆ పరిజ్ఞానం లేదు, ఆ స్వతంత్రత కూడా లేదు. కాబట్టి తన గురించి నేను ఎప్పుడు కూడా మాట్లాడే ప్రయత్నాన్ని నేను చేయను. కానీ ఈరోజు తప్పడం లేదు, తన గురించి కూడా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. నేను ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో కొంతమందిని చేర్చడానికి కారకులైనటువంటి వారు నిన్న పోలీసుల చేత అరెస్ట్ అయినటువంటి అంబయ్య గారు, అదేవిధంగా అన్ని సంఘాలలో అందరితో కలిసి పనిచేసి సంఘ విద్రోహ శక్తులతో చేయగలిపినటువంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో నా వెంబడి నడిచినటువంటి వాళ్ళను, ఇతర పార్టీలలో తమ పార్టీల కోసం పటిష్టంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయడము, లేదంటే వాళ్ళ వీక్నెసెస్ని పట్టుకొని డబ్బులకు ఎరవేసి ఎమ్మెల్యే దగ్గరికి తీసుకువెళ్ళి వాళ్ళను కాంగ్రెస్ పార్టీలో చేర్చినటువంటి వాళ్ళందరూ వీరు. అటువంటి వారు నాకు తెలిసి ఈ ప్రభుత్వ ఆదేశం లేకుండా, ఈ ఎమ్మెల్యే విజ్ఞప్తి లేకుండా నిన్న అరెస్ట్ అయినటువంటి నక్సలైట్లకు ఆశ్రయం ఇచ్చినట్లు మాత్రం కారు అని నేను భావిస్తా ఉన్నా. పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వ, అదేవిధంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేల కనుసన్నాలలోనే ఈ దుర్మార్గాలు, దౌర్జన్యాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయనడానికి నిన్న వంకేశ్వరంలో జరిగినటువంటి ఒక షో. ఏం జరిగింది వంకేశ్వరంలో? వంకేశ్వరంలో ఇదే నెల 13వ తారీఖు నాడు తెలంగాణలో కాషాయం జెండా రెపరెపలాడాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భవిష్యత్తులో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలి, అదేవిధంగా భవిష్యత్తులో ఈ ప్రాంతంలో అవినీతి రహిత ప్రభుత్వ ఏర్పాటు కావాలనే ఒక లక్ష్యంతోన నేను నరేంద్ర మోడీ గారి నాయకత్వం పైన నాకు విశ్వాసం ఉండి భారతీయ జనతా పార్టీ పనిచేస్తున్నటువంటి విధానాలు నచ్చి నేను భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత మొదటగా మేలుకొన్నది ఎవరు అని అంటే యువత. యువత పూర్తిగా నిజంగా ఇక్కడ రావాల్సింది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే. Guvvala Balaraju గారు తీసుకున్న నిర్ణయము సబబు, అవసరము అని భావించి ఏదో ఇతర పార్టీలో నుంచి కాదు, అధికార పార్టీలో నుంచి భారతీయ జనతా పార్టీలో వంకేశ్వరం నుండి వందలాది మంది యువకులు చేరడం జరిగింది. అక్కడ ఎట్లయితే రాజకీయ పార్టీలు తమ నాయకుడు వచ్చినప్పుడు, తమ పార్టీ పండుగ జరుపుకుంటున్నప్పుడు అలంకరణ చేసుకోవడము, అదేవిధంగా కార్యక్రమాలను రూపకల్పన చేసుకోవడం అనేది అవసరం కాబట్టి చేస్తారు. అదే మాదిరిగా వంకేశ్వరంలో భారతీయ జనతా పార్టీలో చేరడానికి సిద్ధమైనటువంటి యువకులు, నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఒక మడేలయ్యనో ఎవరో ఒక అతను ఉన్నాడు భారతీయ జనతా పార్టీలో. అతను కూడా పాపం పొట్ట చేత పట్టుకొని హైదరాబాద్ బ్రతకడానికి వెళ్ళిండు. అదేవిధంగా కొంతమంది మాత్రం భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమందిలో అనిల్ అనే యువకుడు, అటువంటి వాళ్ళు కొంతమంది హైదరాబాద్లో వెళ్ళి యువకులు కాబట్టి తమ కుటుంబాన్ని పోషించాలి, తాము కూడా జీవితంలో స్థిరపడాలనే ఆలోచనతోన హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. రాజు అనే ఒక పిల్లోడు ఫోటోగ్రఫీ చేసుకుంటూ వివిధ వృత్తుల్లో స్థిరపడి అక్కడ ఉంటున్నటువంటి పరిస్థితి. ఒక పిల్లోడు నాయ బ్రాహ్మణులు చిన్న దుకాణం పెట్టుకొని ఉంటున్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా నేను పార్టీలో చేరినానంటే ఎప్పటి నుంచో తమ సంతోషాన్ని వ్యక్తీకరిస్తూ పూర్తిగా మా గ్రామాన్ని కాషాయమయం చేస్తాం, మాకు అవకాశం ఇవ్వండి, మాకు తోడుగా ఉండండి, ఎట్లా ఎగరదో ఈ గడ్డ పైన కాషాయ జెండా మేము చూపిస్తామని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని వాళ్లకు వాళ్ళు కొన్ని డబ్బులు సమకూర్చుకొని అక్కడ జెండా ఏర్పాటు చేయడము, ఆ జెండాను నా చేతుల మీదుగా ఆవిష్కరింపజేయడము, అదేవిధంగా అలంకరణ చేయడము, ఫ్లెక్సీలు వేసుకోవడము అనేది జరిగింది. స్వయాన పదరా ఎస్ఐ ఆ గ్రామానికి వెళ్ళి గంటల తరబడి ఏదో మర్డర్ జరిగితేనో లేదంటే ఏదో సంఘ విద్రోహ శక్తుల వెంబడి కలిసి ఆ గ్రామం నడుస్తుంది అని అంటే వాళ్ళను వారించడానికో కౌన్సిలింగ్ చేయడం కోసమో చేస్తూ ఉండడం అనేది సహజం. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఫ్లెక్సీలను మీరు తీసివేయాలి, ఇది మా ఎమ్మెల్యే గారి ఆదేశము, మేము ఖచ్చితంగా తీయాల్సిందే, లేదంటే మా ఉద్యోగాలు పోతాయని వారు మాట్లాడి అక్కడ ఫ్లెక్సీలను తీయించేటువంటి ప్రయత్నం చేస్తే, మేము ప్రాణమైనా వదులుతాము కానీ మా ఫ్లెక్సీల పైన ఎవడైనా చేయేస్తే ఊరుకునే ముచ్చటే లేదు, మేము తీయడం కాదు కదా, ఎవరైనా తీసినా వదిలిపెట్టము అని అంటే నేను స్వయంగా ఆ పిల్లలను వారించి ఎట్టి పరిస్థితుల్లో బాబు మీ అంతటా మీరు తీయొద్దు, ఎవరైనా తీస్తే కూడా నేను మీకు అండగా ఉంటా, చట్టపరంగా ఆ ద్రోహులను శిక్షించే విధంగా నేను నా కార్యాచరణ రూపొందిస్తా, కానీ మీరు ఏమాత్రం ఎవరితో గొడవకు దిగొద్దు అని అంటే అక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సీలను రాత్రి అందరు పడుకునే వరకు కూడా ఎవరు తొలగించలేదు. కానీ రాత్రి పూర్తి స్థాయి పోలీసుల సహకారంతోన కాంగ్రెస్ గూండాలు ఆ ఫ్లెక్సీలను తొలగించడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు పోలీసు శాఖ ప్రభుత్వ ఆదేశాలను పాటించాలి. ఈ స్థాయిలో నక్సలిజం అనేది ఉండకుండా చర్చల ద్వారా, అదేవిధంగా వాళ్ళకి సమయం ఇచ్చి మార్చి 26వ తారీఖు లోపల అందరూ లొంగిపోండి, మీకు ఆశ్రయం కల్పిస్తాం, మీకు సహకారం ఇస్తామని ప్రభుత్వం తన వంతు పాత్ర పోషిస్తూ ప్రయత్నాలు ముమ్మరం చేస్తూ ఉంటే, మరో పక్క కాంగ్రెస్ ఆశ్రయం ఇచ్చిన అంబయ్య గారు ఆ ఊరు నుంచే ఉన్నారు. కాంగ్రెస్ పోషిస్తున్నటువంటి గూండాలు, రౌడీలు, ఈ అరాచక శక్తులు అదే ప్రాంతంలో తిరుగుతూ ఉన్నారు. వారు పోషిస్తున్నటువంటి పాత్ర ఏదైతే ఉందో సంఘ విద్రోహ శక్తి, దాన్ని నివారించడం కోసం ఏ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రయత్నాలు చేయలేదు. కానీ బీజేపీ ఫ్లెక్సీలను తొలగించే విషయంలో మాత్రం శ్రద్ధ వహించి వారి ఆదేశాలు ఉన్నాయని చెప్పేసి తొలగించే ప్రయత్నం చేసింది. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, మీరు నిజంగా ప్రజల చేత ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి అయితే స్థానిక ఎమ్మెల్యే గారు ఏ రోజైనా అంబయ్య మీకు కలిసిండా లేడా? అంబయ్యతో మీకు సంబంధాలు ఉన్నాయా లేదా? అంబయ్య ద్వారా మీరు గతంలో నా వెంట నడిచినటువంటి వాళ్లను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారా లేరా?
ఇటువంటి గూండాలను, రౌడీలను, సంఘ విద్రోహ శక్తులను పోషించి గతంలో 2024లో 2004లో మీరు ఎమ్మెల్యే అయ్యింది వాస్తవమా కాదా? 2004లో వంశీకృష్ణ ఎట్లా ఎమ్మెల్యే అయింది అనేది అచ్చంపేట ప్రజలందరికీ కూడా తెలుసు. అచ్చంపేటలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులను, కార్యకర్తలను గ్రామాలలో తిరగనివ్వకుండా పోలింగ్ బూతులలో ఏజెంట్లను కూడా కూర్చోబెట్టడానికి వీల్లేదని పత్వా జారీ చేసి ఆ రోజు అన్యాయంగా, అక్రమంగా దొడ్డిదారిన ఎమ్మెల్యే అయ్యిండ్రు. కాబట్టి 3 సార్లు నేను వచ్చిన తర్వాత 3 సార్లు హ్యాట్రిక్ ఓటమి పాలు కావడం జరిగింది వంశీకృష్ణ. ఈరోజేదో నేను 50,000 మెజారిటీతో గెలిచినని జబ్బలు జరుచుకుంటున్నారు. ఈ రోజు కూడా, ఇప్పుడు కూడా మొన్న ఎన్నికల్లో గెలిచింది ఎట్లనో ప్రజలందరూ విస్తృతంగా చర్చించుకుంటున్నారు. ఎవరి మద్దతు తీసుకోలేదు మీరు, ఎవరిని విభజించలేదు మీరు, ప్రతి ఒక్కరిని కూడా విభజించి లేని అపోహలు సృష్టించి దొంగే దొంగ అన్నట్టుగా మీరే నా పైన ఎన్నికల ప్రచారం ముగించి నేను ముందుకు వస్తూ ఉంటే పోలీస్ స్టేషన్కు ఎదురుగా నా పైన దాడి చేసి ఎట్లా బొంకినరో అందరికి కూడా తెలుసు. నేను కొట్టలేదు, నేను లేను, అన్ని ఉల్టా నా పైనే కేసులు పెట్టారు. ఆ కేసులు కూడా ఉన్నాయి. అదేవిధంగా అంబాగుడి దేవాలయంలో మేము ప్రభా మహోత్సవానికి వెళ్ళినప్పుడు మమ్మల్ని అడ్డుకొని ఉల్టా మా పైనే కేసులు బనాయించినటువంటి చరిత్ర ఈ పనికిరాని ఎమ్మెల్యే వంశీకృష్ణది. నేను చెప్తున్నా ఈరోజు, ఒకవేళ మీరు బాహాటంగా నాలాగా చర్చకు రాకపోవచ్చు, చెప్పకపోవచ్చు, ప్రజలకైతే అందరికీ తెలుసు. మళ్ళీ గనక ఇదే పార్టీ ఇదే నాయకుడు ఉంటే అచ్చంపేట గతి అయోమయమవుతుంది అని ప్రజల లోపల విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. మీరు ఇక్కడి నుండి ఇంకెక్కడి వరకు పొర్లు దండాలు పెట్టినా వచ్చే ఎన్నికలు, అది ఏ ఎన్నిక కాదు, వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవదు కాక గెలవదని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీకు సమాచారాన్ని దాచిపెట్టిండ్రు, బిడ్డ వదిలిపెట్టే ముచ్చటే లేదు. నేను వెళ్తా. ఇప్పటికే మా ఎంఓఎస్ బండి సంజయ్ గారి దృష్టికి నేను తీసుకువెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈ సంఘ విద్రోహ శక్తులు ఏవైతే ఉన్నాయో, సమాజాన్ని భ్రష్టు పట్టించడానికి ఎవరైతే పూనుకుంటున్నారో వాళ్ళపైన చర్యలు చేపట్టే విధంగా కేంద్రం ప్రత్యేక దృష్టి సారించే విధంగా మా హోం సహాయ మంత్రి బండి సంజయ్ గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తా, ఎన్ఐఏ దృష్టికి తీసుకువెళ్తా, ఢిల్లీ ప్రభుత్వాన్ని కలుస్తా. ఖచ్చితంగా దీంతో ఈ దుర్మార్గాలతో ఈ ఆశ్రయం ఇచ్చేటువంటి సంఘ విద్రోహ శక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఒకరు ఇద్దరు అంబయ్యతోనో లేకుంటే యాదయ్యతోనో లేదంటే బాలయ్యతోనో ఒడిసిపోదు. ఇది ఎవరిని తట్టినా పూర్తిగా ఎమ్మెల్యేకు ఇటువంటి నేపథ్యం కలిగినటువంటి వాళ్ళతో సంబంధాలు ఉన్నాయనేది సమాజం కోడై కూస్తా ఉంది. వీళ్ళను వదిలిపెట్టి వీళ్ళంటే అరెస్ట్ చేసిందేమో, వీళ్లతో సంబంధాలు ఉన్నటువంటి వంశీకృష్ణను కూడా ఈ కేసులో అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది పోలీస్ శాఖ. ఇటువంటి సంఘ విద్రోహ శక్తులను పెంచి పోషించాలని ఎవరు చూసినా వదిలిపెట్టడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు. ఒకవేళ ఈ అరాచకాలనే మేము పెంచి పోషిస్తాం, భారతీయ జనతా పార్టీ నాయకులను భయభ్రాంతులకు గురి చేస్తామంటే ఈ కాషాయ సైనికులు చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేరు. చావనైనా చస్తాం కానీ ప్రజలకు రక్షణ ఇస్తాం, చావనైనా చస్తాం కానీ ఈ గడ్డ సంఘ విద్రోహ శక్తులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారకుండా చూసుకునే బాధ్యత మాది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ డీజీపీ గారికి డిమాండ్ చేస్తా ఉన్నా నేను, అదేవిధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ వీళ్లతో ఉన్నటువంటి సంబంధాలు ఎవరెవరికైతే ఉన్నాయో ఆరా తీయండి. మీరు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆలోచన విధానం ఏందో మీకు అర్థమవుతుంది. నిజమైన స్వాతంత్ర్యం ఈ అచ్చంపేటకు రావాలంటే ఈ సంఘ విద్రోహ శక్తులకు ఆశ్రయం ఇస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా కటకటాల పాలు చేయాల్సిందే. ఎమ్మెల్యేనే కాదు, నేను ఇక్కడనే ఈ నల్లమల్ల గడ్డలు పుట్టినని ముఖ్యమంత్రి మాటలు మాట్లాడుతుంటాడు. ఈ నల్లమల్ల గడ్డలు పుట్టినటువంటి ముఖ్యమంత్రి ఇక్కడున్నటువంటి ఆదివాసీలకు, ఇక్కడున్నటువంటి బంజారా సోదరులకు పంచాయతీ పెట్టే విధంగా దేవరకొండలో వెళ్ళి సేవాలాల్ మహారాజ్ విగ్రహం పెడతాన్నారు. పాపం ఇప్పుడు ఆదివాసీలు అక్కడ ఉద్యమాన్ని లేవనెత్తడానికి చూస్తూ ఉన్నారు. ఆదివాసీలు ఈ సేవాలాల్ మహారాజ్కి వ్యతిరేకం కాదు. ఈ మహనీయులు దేవుళ్ళు అంటే ప్రజలకు అపారమైనటువంటి గౌరవము, భక్తి, విశ్వాసం ఉంటుంది. కానీ ఈరోజు మీరు చేస్తున్నటువంటి కుట్రలేంది? ఈ వర్గాలకే పంచాయతీలు పెట్టాలి, పైశాచిక ఆనందాన్ని పొందాలని చూస్తూ ఉన్నారు. మీకు నిజంగా నిబద్ధతే ఉంటే నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మార్కాండేయ మందిరం ముంగట అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని నేను సేవాలాల్ మహారాజ్ మందిరం నిర్మించడానికి ఇవ్వడం జరిగింది. అక్కడ కట్టండి. లేదు రేవంత్ రెడ్డి గారు ఏదో ఉద్ధరించింది అన్నట్టుగా తన గ్రామానికి రోడ్డు వేసుకోవడమే కాకుండా ముఖద్వారం కడుతుండు కొండారెడ్డిపల్లి దగ్గర.
అదే కొండారెడ్డిపల్లి అచ్చంపేటకు, అదేవిధంగా దేవరకొండకు ముఖద్వారం అయ్యే విధంగా నిర్మించండి అక్కడ సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని. కానీ ఈరోజు అత్యధికంగా ఉండేటువంటి చెంచులు పేదల భూములను లాక్కొని అక్కడ పూర్తిగా అరాచకాన్ని సృష్టించి అభివృద్ధిని ప్రజలు మర్చిపోయే విధంగా, మీ అరాచకాన్ని చర్చించుకునే విధంగా మీరు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో దీన్ని సహించే ప్రశ్నే లేదు. ఈ సందర్భంగా 3-4 విషయాలు నేను లేవనెత్తడం జరిగిందో వీటిపైన ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళను పెంచి పోషిస్తున్నటువంటి వంశీకృష్ణను కటకటాల పాలు చెయ్యాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అంతెందుకు ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఒక మర్డర్ కేసులో ఆ విషయాలను కూడా నేను ఎప్పుడు కూడా మాట్లాడలేదు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని వేచి చూస్తూ ఉన్నాం. కానీ ఈ చట్టానికి కళ్ళు లేకుండా పోయినాయి. ఈ చట్టాన్ని పూర్తిగా తుంగలు తుంగలు దొక్కుతా ఉంది ఈ ప్రభుత్వం.